Hi, welcome to Satya's Kitchen. అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ కొబ్బరి కారంతో gutti vankaya kura. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. వంకాయలండి అరకిలో. నేను లాస్ట్ వీడియోలో చూపించాను మీకు ఇదివరకు వీడియోలో Koora Karam. ఇది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. దీని లింక్ నేను డీటెయిల్స్లో ఇస్తున్నాను, మీరు కావాలంటే చూడని వాళ్ళు వెళ్ళి చూడు చూసుకోవచ్చు. Grated Coconut మూడు టేబుల్ స్పూన్లండి. Salt ఒక టేబుల్ స్పూను, వాటరు ఒక కప్ అండి. Curry Leaves ఒక ఎనిమిది, ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అండి. ఓకే అండి, ఇంక ప్రాసెస్లోకి వద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ curry powder, grated coconut, salt, కొంచెం ఒక పావు కప్పు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఓకే అండి, ఇది మిక్స్ చేసేసుకున్నాను గ్రైండర్లో. ఇది ఇప్పుడు వంకాయలు శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని వీటిని ఇప్పుడు కోసుకుంటున్నాను. ఇది నాలుగేసి చీలికల కింద కోసుకోవాలన్నమాట. ఇలాగా కోసుకోవాలి. వీటిని ఇలా పక్కనున్న వాటర్లో వేసుకుంటున్నానండి. వాటర్లో వేయకపోతే కనుక వంకాయలు నల్లగా అయిపోతాయండి కోసిన తర్వాత, అందుకని ఈ పక్కనున్న వాటర్లో వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు వంకాయలన్నీ కోసేసుకున్నాను, ఇలాగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ముందుగా ఒకసారి నూనెలో కొంచెం అలా స్టిర్ ఫ్రై లాగా చేసుకుంటానండి, కొద్ది కొద్దిగా బ్యాచెస్ చొప్పున. మొత్తం నూనె అంతా వేసుకున్నాను. వేసుకుని యాక్చువల్గా అన్నీ పట్టేసేటట్టున్నాయి. ఓకే, ఇది ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకుంటానండి ఇదే నూనెలో. సో that ఏంటంటే మనకి కూర వేగేటప్పుడు తొందరగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇలా చేస్తాను. ఓకే అండి, ఇవి వేగిపోయాయి. ఒక టూ మినిట్స్ వేయించానండి అంతే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఆఫ్ చేస్తే ఇది కొంచెం చల్లారేదాకా ఉంచుకుని తర్వాత కర్రీ పేస్ట్ ఉంది కదా కోకోనట్తో చేసింది, దాన్ని దీనిలో ఫిల్ చేస్తాను. వంకాయలు రూమ్ టెంపరేచర్కి వచ్చేసినాయండి. ఇప్పుడు దీన్ని ఇందులో ఇలా ఫిల్ చేసుకోవాలి, ఈ కర్రీ అంతా మసాలా అంతాను. అన్ని వంకాయలు ఇలాగే ఫిల్ చేసుకోవాలండి మొత్తం. ఓకే అండి, ఇది ఇంకా పెట్టేస్తున్నాను అంతా. అన్ని అన్నింట్లోనే ఇలాగే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దీని మీద ఒక లిడ్ పెట్టేసుకుని ఇది కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇవి వెనక్కి తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఏమవుతాయంటే ఒక సైడ్ మాడిపోతే ఒక సైడ్ ఉడకకుండా అయిపోతాయి.
ఇవి వేగుతున్నాయండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి ఇలాగా. ఓకే అండి, ఇవి వేగుతున్నాయి కదా, దీన్ని ఇప్పుడు మనం కొంచెం ఇలా వెనక్కి తిప్పుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు, సో that ఏంటంటే అవి ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇవి ఇప్పుడు బాగా వేగిపోయాయండి. నేను ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఇలాగా వీటిని ఫ్లిప్ చేసుకుంటూ మెల్లగా వేయించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇందాక ఈ కర్రీ పేస్ట్ మిగిలిందండి, దాన్ని మిగిలిన వాటర్లో వేసి కలిపేశాను. ఇప్పుడు ఈ వాటర్ని దీని మీద వేసేసుకుంటున్నాను. వేసేసుకుని దీని మీద Curry Leaves వేసేసి మళ్ళీ మూత పెడతానండి. కొంచెం ఇంకా వంకాయ ఏమైనా ఉడకకపోతే కనుక మొత్తం అంతా ఈ వాటర్ తోటి ఉడికిపోతుంది అనమాట. హీటు మీడియంలో పెట్టుకోండి. అయిపోయిందండి కర్రీ, బాగా వేగిపోయే వంకాయలు. వీటిని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తానండి. ఓకే అండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసాను. ఈ కర్రీ చపాతీల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నా కర్రీ కారం చేసుకోమని. ఆ కర్రీ కారం కనుక మీ దగ్గర ఉంటే ఇది చాలా తొందరగా అయిపోతుందండి ఈ కర్రీ. ఇది చాలా మంచి వాసన వస్తుంది ఆ కర్రీ కారం మూలాన. దాంట్లో ఉన్న ధనియాలు, జీలకర్ర, ఇంగువ, ఆవాలు, మెంతులు ఇవన్నీ కలిసి ఒక మంచి అరోమా వచ్చి చాలా మౌత్ వాటరీగా వస్తుందండి. ఆ అంతాను ఆ అరోమా అంతాను చాలా బాగా వచ్చింది కర్రీ. మీరు కూడా చేసుకోండి, తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. మీరు ఇప్పటిదాకా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు నేను పెట్టిన ప్రతి వీడియో ఇమ్మీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. ఇంకొక వీడియోతోటి మళ్ళీ కలుస్తానండి.